ఆదివారం రోజు ఇక్కడ మరి సంస్కారం అయిపోయిన తర్వాత భోజనాలు జరుగుతున్నప్పుడు గ్రేస్ ఫోన్ చేయమంటే చేయలే, కడుపులో నొప్పి కడుపులో నొప్పి అంటుంది. ఏదో మామూలు కడుపు నొప్పి అని చెప్పేసి అని కొంచెం లైట్గా బిర్యానీ తినేసి వెళ్ళిపోయా ఊరికి. సోమవారం స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక నైట్ నొప్పి అంటుంది. నైట్ నొప్పి అంటే ఖచ్చితంగా ఒంటి గంటకి నన్ను లేపింది. ఇంక వాళ్ళ డాడీని కూడా లేపకుండా లేపి, అమ్మ నొప్పి పుడుతుంది, ప్రేయర్ ఆయిల్ రాసి ప్రేయర్ చేయవా అని చెప్పాను. సరే ప్రేయర్ ఆయిల్ రాసి మూడు గంటల దాకా ప్రేయర్ చేశాను. ఈ బాత్రూమ్కి వెళ్ళి వచ్చింది, పడుకుంది. ఇక తెల్లారి నుంచి ఇక నొప్పి నొప్పి అంటుంది. ఇక ఫస్ట్ ఆర్ఎంపీ దగ్గర తీసుకెళ్ళి చూపిద్దాం చూపించిన తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మా అమ్మాయికి లివర్ ఇన్ఫెక్షన్ వచ్చి హాస్పిటల్లో పెట్టాము. ఆ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళారు, పిల్లల డాక్టర్ దగ్గరికి. ఇంకా ఆయన చాలా భయంగా చెప్పాడు అనమాట. పోయినసారి అదే సన్నివేశంలో మా వారు కూడా హాస్పిటల్ పాలయ్యారని చెప్పని ఇంకా అనుకోకుండా అక్క వాళ్ళ అమ్మాయి ఫోన్ చేసి ఇక్కడికి రాండి బాబాయ్, ఇక్కడ డాక్టర్ బాగా చూస్తున్నాడు అని చెప్పంటే నేను గురువారం వచ్చి చూపించాను అమ్మాయికి. చూపిస్తే ఆయన యూరిన్ కల్చర్ టెస్ట్ చేస్తానమ్మా, రిపోర్ట్ వచ్చిన తర్వాత రాస్తాను అని చెప్పేసి అని పంపించారు. రెండు రోజులు మెడిసిన్ వాడుకుని తగ్గిపోయింది, లేకపోతే చూద్దామంటే రెండు రోజులు మెడిసిన్ వాడుతున్నాను. మళ్ళీ శుక్రవారం నుంచి నొప్పి నొప్పి అంటుంది. పోయిన శనివారము పోయిన ఆదివారము మరి సెలైన్ పెట్టారు. ఈ పాటికి మేము హాస్పిటల్లోనే ఉన్నాం. పోయిన వారం సెలైన్ పెడితే పాస్టర్ గారు వాళ్ళు, పాస్టమ్మ, మరి రోజు మేర ఆంటీ, కిషోరు అంకుల్ వీళ్ళందరూ వచ్చి పలకరించడం అయింది శనివారం. ఇక హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఎట్లా ఇంటికాడ పరిస్థితి అని చెప్పి పెట్టించుకొని తీసుకొస్తాను డాక్టర్ గారు ఇక్కడే కదా అనుకున్నాను. యూరిన్ ఇన్ఫెక్షన్ కల్చరు రిపోర్ట్ నార్మల్గా రావాలి ప్రభు అని ప్రార్థన చేసుకున్నాను. అన్నీ బాగానే ఉంది కానీ యూరిన్లో బాగా ఇన్ఫెక్షన్ ఉందమ్మా, అది బ్లాడర్లో ఇన్ఫెక్షన్ చేరిపోయింది, దానికి సంబంధించిన మెడిసిన్ వాడాలి కానీ ఏది పడితే అది వాడితే ఇబ్బంది ఉండేది, అది పదిహేను రోజుల కోర్స్ అమ్మా అని చెప్పి అన్నారు. పాపం ప్రతిరోజు పాస్టర్ గారు మర్చిపోకుండా ఫోన్ చేసి ఎలా ఉందక్క అమ్మాయికి ఎలా ఉందని చెప్పి అంటా ఉన్నారు. మరి ఆ మెడిసిన్ బాగా ఐపవర్ ఇచ్చారన్నమాట. ఆ క్రిమి చనిపోవడానికి ఈ మెడిసిన్ వేయాలని చెప్పని ఇచ్చారు. ఆ మెడిసిన్ వేస్తే రెండు రోజులకి ఈ పిల్ల బాగా డల్ అయిపోయింది. ఆ పిల్లకి ఏం తెలియట్లా, ఆకలి అనేది తెలియట్లేదు, నీరసం అనేది తెలియదు, నొప్పి అనేది తెలియట్లా, నీరసంగా పడుకుంటుంది. ఇంకేం చేయాలో అర్థం కాక మళ్ళీ డాక్టర్ గారికి ఫోన్ చేసి కనుక్కుంటే సరే హాఫ్ బిల్ అయ్యిందమ్మా అన్నారు. శుక్రవారము గురువారం హాస్పిటల్కి స్కూల్ కూడా వెళ్ళింది, హాఫ్ బిల్ వేసుకుని నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాను. దేవుని దయ వల్ల ఇంకేం ప్రాబ్లం లేదమ్మా, ఉన్న మెడిసిన్ వాడుకోండి, రికవర్ అయిందని చెప్పి అని చెప్తే నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభు అనుకున్నాను. నిన్న హాస్పిటల్కి వెళ్తే చూసి అంతా బాగానే ఉందమ్మా, ఈ మందులు కంటిన్యూ చేసేసేయండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే రండి, ఇంకా క్యూర్ అయిపోయింది అన్నారు. దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఇది కేవలము దేవుని కృపే అనమాట, మా గొప్పతనం ఏమి కాదు. మీ అందరి ప్రార్థనల వల్లే మా అమ్మాయి ఈరోజు సజీవ లెక్కలో మరి ఏ బాధ లేకుండా ఇలా ఉంది. పోయిన వారము ఇదే రోజు చర్చికి వద్దాం అనుకుంటే మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను అనుకున్నా, ప్రభా ఈరోజు నీ సన్నిధి పోయిందయ్యా అని చెప్పేసాను. ఫస్ట్ వారం ఏ రీతిగా సాతానుడు ఆటంకపరిచాడో అదే రీతిగా ఆటంకపరిచినా వచ్చాము. ఈ రోజైతే మటుకి మరి వాడికే జయమైపోయిందయ్యా అని చెప్పేసి అనుకున్నాము. ఏది ఏమైనా దేవుడు గొప్ప కార్యం చేశాడు. మరి ఇందాక అంకుల్ గారు ప్రార్థన చేసినట్లు మరి అక్క అల్లుడు శేఖరు రాత్రి పొన్నూరు నుంచి వస్తున్నాడంట. దగ్గర దగ్గర దేశాయిపేట సచివాలయం దగ్గరకు వచ్చేలకి మరి వర్షం పడుతుందంట, ఎవరు లేరంట. కారు స్లోగా వస్తున్నాడు స్కూటీ మీద. ఎవరో ఒక అతను కారుతో గుద్ది వెళ్ళిపోయాడు. వెనక తల దగ్గర ఖచ్చితంగా మన అరచేయి అంత దెబ్బ బాగా తగిలి బ్లడ్ కారిపోతా ఉంటే కనీసం పడిన అతను కూడా లేపలేదంట. అతడే దేవుడి దయ వల్ల లేచి తన భార్యకి ఫోన్ చేస్తే ఐకాన్ హాస్పిటల్ పక్కన కొత్తగా హాస్పిటల్ ఉంది, దాంట్లో అడ్మిట్ చేశారు. మరి ఎంఆర్ఐ స్కాన్ తీశారు, సిటీ స్కాన్ తీశారు. ఇంకా మెడంతా నొప్పి పుడుతుంది అంటున్నాడు, బెల్ట్ వేశారు, అది స్కాన్ తీయాలంట. ఆ స్కాన్లో కనుక నరం కనుక ఇర ఇరగకుండా ఉంటే బెల్ట్ ద్వారా పడిపోయి సరిపోయిద్దమ్మా, ఇరిగితే మటుకి సర్జరీ చేయాలన్నారు. మరి అందరూ ప్రార్థన చేయండి సర్జరీ లేకుండా ఉండాలని. వాళ్ళ కుటుంబం అంతా అక్కడే ఉన్నారు. మేము కూడా అక్కడికి వెళ్ళొచ్చాము, ప్రార్థన చేస్తాము. మా పాస్టర్ గారికి చెప్పాను, సంఘంలో కూడా చెప్తాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పొచ్చాను. ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేయండి. ఆ బిడ్డ పేరు శేఖరు. మరి ముగ్గురు ఆడపిల్లలు పెట్టుకుని ఆ పిల్ల అయితే అసలు ఎంత ధైర్యంగా ఉందో, నాకైతే ఏడుపు వచ్చింది ఆ పిల్లని చూడగానే. రాత్రంతా అక్కడే ఉంది. ఒక మాట చెప్పొచ్చు కదమ్మా అంటే, వద్దులే అంటే మీరు బాధపడతారని చెప్పలేదు అని చెప్పేసి ఒక్కతే హాస్పిటల్లో ఉండి అన్నిటికీ తిరిగిందంట ధైర్యంగా. కేవలం దేవుడిచ్చిన కృపే. తన తల్లి ఉదయాన్నే వచ్చింది అక్క. మరి ఇప్పుడు ఆ బిడ్డ వెళ్ళింది. ఆ రిపోర్ట్ ఇప్పుడు స్కాన్ తీస్తారు, అది కూడా దేవుడు నార్మల్గా ఇస్తాడని నేను నమ్ముతున్నాను. అంకుల్ గారు ప్రార్థించిన రీతిగా నార్మల్ రావాలని కోరుకుంటున్నాను. ఆ కుటుంబం కొరకు ప్రార్థించండి. పాస్టర్ గారికి మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను. మా కుటుంబం కొరకు మీరు మర్చిపోకుండా ప్రార్థన చేస్తున్నారు. ఎక్కడున్నా నేను చెప్పేది ఒకటే, ఇది నా తల్లి సంఘము కాదు, నేను దేవుని సన్నిధికి దూరంగా ఉండకూడదు కాబట్టి ఆదివారం అక్కడ ఉన్నప్పుడు మందిరానికి వెళ్తానే తప్ప ఏదైనా సరే పంచుకునేది కానీ సంతోషమైన బాధ అయినా ఈ సంఘంలోనే పంచుకుంటాను. కాబట్టి మా కుటుంబం కొరకు మర్చిపోకుండా ప్రార్థన చేయండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించు.
దేవునికి మహిమ కలుగును గాక.